ఇవాళ ప్రొద్దుటూరులో నేను చూపించేటటువంటి ఈ షాప్లో దొరికే కలెక్షన్ అంత తక్కువ ప్రైస్కి ఇంకెక్కడ దొరకదండి. ట్రస్ట్ మీ. ఈవెన్ చౌడయ్య గారి దగ్గర, శ్రీనివాసులు గారి దగ్గర కూడా తక్కువ ప్రైస్కి ఉన్నాయి, కానీ వీళ్ళ దగ్గర ఉన్నన్ని కలెక్షన్ లేవు. యాక్చువల్గా వీళ్ళు ఫస్ట్ టైం నన్ను కాంటాక్ట్ అయినప్పుడు, అక్క మాకు కూడా మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఉంది, మాకు కూడా షాప్ ఉంది, వీడియో చేస్తారా అన్నప్పుడు జీరో హోప్తో వెళ్ళా. చూద్దాము, రీజనబుల్ ఉంటే పెడదాంలే, లేకపోతే వద్దనుకుని వెళ్ళానమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ కలెక్షన్, ఆ ప్రైస్ చూసి నిజంగా నేను సర్ప్రైజ్ అయ్యానండి. అబ్బా, ఇంత తక్కువ ప్రైజా! అన్ని పెళ్ళిళ్ళు అయిపోయినాక తగులే నాకైతే. నా పెళ్ళి, మా అక్క పెళ్ళి, మా తమ్ముడి పెళ్ళి, బీరకాయ బీచ్, అందరి పెళ్ళిళ్ళు అయిపోయాయి. ఇంకా నేను పెళ్ళిళ్ళు పోయేది బయట వాళ్ళ పెళ్ళిళ్ళకే. ఇప్పుడు తగిలింది నాకు ఈ షాపు. బ్రైడల్ కలెక్షన్ ఉంది, ఆసమ్ అసలు.
మాది ప్రొద్దుటూరు.
Hello everyone, welcome to Siri collections. ఇవాళ మనం ప్రొద్దుటూరులోనే వెంకటలక్ష్మి సిల్క్స్ దగ్గర ఉన్నాము. వీళ్ళు కూడా మనకి manufacturing and retail and wholesale రెండు కూడా ఉన్నాయి. సో వీళ్ళు మన దగ్గర ఉన్న కలెక్షన్ చూపిస్తారు.
అందరికి నమస్కారము. మేము వెంకటేశ్వర సిల్క్స్ ప్రొద్దుటూరు. ఇవి ఉప్పాడ శారీస్, ఫుల్ మిక్స్ శారీస్.
ఇవి వచ్చేసి ఫుల్ మిక్స్ శారీస్ అండి.
ఇది శారీ ఇలా ఉంటుంది. ఇది కొంగు, బ్లౌజ్, శారీ అంతా లోపల ఇట్లా వస్తుంది. ఇది రీటైల్ ప్రైజు 1500, హోల్సేల్ ప్రైజు 1200.
ఇది వచ్చేసి మనకి ఉప్పాడలోని ఒక కలెక్షన్ అండి. ఇది వచ్చేసి మనకి రీటైల్గా అయితే 1500 పడుతుంది. అదే హోల్సేల్ అయితే 1200 పడుతుంది. ఇందులో కలర్స్ అండి.
కలర్స్, ఇందులో కలర్స్.
సో మీకు ఏదైనా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని మేము పెట్టే వాట్సాప్ నెంబర్కి మాకు పిన్ చేయండి. మీకు ఇంకా ఏదైనా కలర్ ఆప్షన్స్ ఉన్నా కూడా చూపిస్తారు. మీరు ఒకవేళ వాట్సాప్ కాల్ చేస్తే కలర్ ఆప్షన్స్ అయినా చూపిస్తారు.
ఇది ఇంకొక మోడల్, ఉప్పాడలో ఇంకొక మోడల్ అండి.
ఉప్పాడలోని ఇంకొక మోడల్.
ఇది బుటా స్టైల్, అన్ని బుటాలు ఈ విధంగా వస్తాయి.
ఓవరాల్ శారీ అంతా ఈ బుట్టీస్ ఉంటాయి మనకి.
బ్లౌజ్ ప్లేన్ వస్తుంది,
Plain blouse with zari border వచ్చింది మనకి.
plain blouse వస్తుంది, జడి బార్డర్ వస్తుంది.
దీని ప్రైస్ ఎట్లండి?
ఇది రీటైల్ ప్రైస్ వచ్చేసి 2000, హోల్సేల్ ప్రైస్ 800, 1800.
800, 1800. Retail price వచ్చేసి మనకి 2000 పడుతుంది. అదే మనకి హోల్సేల్ ప్రైస్ అయితే 1800 పడుతుంది శారీ. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూద్దాము. మీకు ఏదైనా శారీ నచ్చితే దాన్ని స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్కి పిన్ చేయండి.
ఇది ఉప్పాడలో ఒక టైప్ అండి, ట్రెండింగ్ మోడల్. లైన్స్లో బుటాలు వస్తుంది. శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది కొంగు వచ్చేసి గోల్డ్ కలర్, బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ గోల్డ్ కలర్ ఉంటుంది. శారీ అంతా ఇట్లా వస్తుంది, ప్లేన్ బార్డర్. ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 1800, రీటైల్ ప్రైస్ 2000.
ఇది కూడా సేమ్ అండి, ఉప్పాడలోనే ఇంకొక టైపు. ఇందాక చెప్పిన లాగానే హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 2000, sorry, 1800, retail price వచ్చేసి 2000. ఇందులో కలర్ ఆప్షన్స్ అండి.
కొంగు కొంచెం మార్చి.
చెప్పాలమ్మా. ఇది ఉప్పాడలో బ్రోకెట్ అండి. ఇది కొత్త మోడల్. ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది కొంగు, బ్లౌజ్ వచ్చేసి పింక్ వస్తుంది, are blue colour. ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 2200, retail price 2500.
ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్.
హోల్సేల్ అంటే ఎన్ని శారీస్ తీసుకోవాలి ఒకసారి?
మినిమం 10 శారీస్ తీసుకోవాలండి.
Minimum 10 saris. Okay, done. So those are colour options అండి మనకి ఈ ప్యాటర్న్లో. డన్.
ఉప్పాడలో ఫుల్ పోచంపల్లి శారీస్ అండి. శారీ అంతా ఇట్లా ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలరు, కొంగు వచ్చేసి ఈ విధంగా వస్తుంది. ఇది wholesale price 950, retail price 1050.
Okay, colour options.
Colour options ఉన్నాయి. పట్టు టిష్యూ వెడ్డింగ్ శారీస్ అండి. ఇది శారీ అంతా ఇట్లా వస్తుంది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్.
టిష్యూ మీద కంచి బార్డర్ శారీస్ అండి. Tissue saris with Kanchi border.
Border, contrast border వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి కాఫీ కలర్,
కొంచెం మనకి వీడియోలో కొంచెం కలర్ షేడ్ మారుతుంది. ఇది యాక్చువల్గా గ్రీనిష్ షేడ్ ఉంది. వీడియోకి మరి ఏం కలర్ కనిపిస్తుందో మీకు ఇప్పుడు కనిపించేది ఎగ్జాక్ట్ కలర్ ఈ కలర్ ఉంది.
ఇది రీటైల్ ప్రైస్ వచ్చేసి 2200, wholesale price 2000.
Retail వచ్చేసి 2200 అండి. హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 2000. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి. మనం ఈ శారీస్ షాపింగ్ మాల్స్లో తీసుకుంటుంటాం, కాస్ట్ ఆల్రెడీ మీకు ఐడియా ఉంటుంది కదా. ట్రస్ట్ మీ, 40% 50% ఈజీగా తగ్గుతుంది మనకి.
ఇంకా మోడల్స్ వేరు ఉన్నాయి.
ప్రొద్దుటూరులో ఉన్న వాళ్ళైతే ఆకృతికి వెళ్ళింటారు కదా. రీసెంట్గా నేనే 4500 పెట్టి తీసుకున్నా ఇలాంటి దాంట్లో ఒక శారీ. సో మనకి ఇవైతే కలర్ ఆప్షన్స్ ఉన్నాయి.
మోడల్స్ చాలానే ఉన్నాయి.
ఇంకా మోడల్స్ చాలా ఉన్నాయంట. మీరు ఒకవేళ కాల్ చేయగలిగితే వాట్సాప్ కాల్లో మీకు కావాల్సిన కలర్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 2000, రీటైల్ ప్రైస్ వచ్చేసి 2200.
ముందు చూపించాను కదండి, ముందు అది కుట్టు శారీస్, ఇది సెల్ఫ్ ఉంటుంది. బార్డర్ అంతా కలిసిపోయి ఉంటుంది. ముందు చూపించినది ఆపోజిట్లో ఉంటుంది. ఇది హోల్సేల్ ప్రైస్ వచ్చేసి 1200, రీటైల్ ప్రైస్ వచ్చేసి 1400. శారీ అంతా ఇట్లా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలరు.
హోల్సేల్ ఎంత అండి?
Wholesale 1200,
wholesale 1200, retail వచ్చేసి 1400.
1400. ముందు శారీ దీని డిఫరెన్స్ ఏమంటే ముందుది కుట్టు శారీస్, ఇది సెల్ఫ్ శారీస్.
కుట్టు శారీస్ సెల్ఫ్ శారీస్ ఏం డిఫరెన్షియేషన్?
కాంట్రాస్ట్ వస్తుంది, బార్డర్ కాంట్రాస్ట్ వస్తుంది.
కాంట్రాస్ట్ వస్తుంది. ఓకే, అది కాంట్రాక్ట్ బార్డర్ వస్తుంది కాబట్టి కొంచెం కాస్ట్ ఎక్కువ.
కుట్టు అయితే కాంట్రాస్ట్,
ఇది సెల్ఫ్ బార్డర్ కాబట్టి కొంచెం కాస్ట్ తక్కువలో వస్తుంది.
ఆపోజిట్ కాస్ట్ తక్కువ,
క్లాతింగ్ అంతా సేమ్ కదా?
సేమ్ అంతా
క్లాత్ అంతా సేమ్ అండి. ఇందులో colour options.
ఇందులో.
So those were colour options మనకి. ఇది హైలైట్ ఉంది, ఇది బాగుంది.
ఇది trending saris, tissue wedding saris, light weight sari అంతా సెల్ఫ్ బార్డర్ ఉంటుంది. శారీ అంతా ఇట్లా వస్తుంది మొత్తం.
ట్రస్ట్ మీ గాయ్స్, చాలా బాగుంది శారీ అయితే. ఈ మధ్య ఎక్కువగా ట్రెండ్ అవుతుంది కదా, సేమ్ కలర్లో ఓవరాల్ శారీ చాలా రిచ్ లుక్ ఉంది. ఎంత అండి ఇది హోల్సేల్ price?
ఇది Wholesale price 1400 madam, retail price 600 60.
Okay, wholesale price వచ్చేసి 1400, రీటైల్ ప్రైస్ వచ్చేసి 1600. ఇందులో కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, చాలా ఉన్నాయి కలర్ ఆప్షన్స్.
ఎవరికైనా కానీ వాట్సాప్లో హాయ్ పెడితే అన్ని.
ఎవరైనా కూడా మీకు కావాలంటే వాట్సాప్లో హాయ్ అని పిన్ చేయండి, వీడియో కాల్ చేసి మీకు నచ్చిన కలెక్షన్ తీసుకోవచ్చు. ప్రైజెస్ అయితే చాలా రీజనబుల్గా ఉన్నాయి. మీరు ఆల్రెడీ మనం పర్చేస్ చేస్తుంటున్నాం కాబట్టి ఆల్రెడీ మనకు ఒక ఐడియా ఉంటుంది. శారీ అయితే ఎక్కడా కూడా మనకి ఏమంటారు బరకగా లేదు, చాలా సాఫ్ట్ ఉంది శారీ అంతా కూడా స్మూత్ ఉంది. ఈ లైట్ వెయిట్లో కూడా ఉంది కదా ఇది, వెయిట్ కూడా లైట్ వెయిట్ ఉంది కొంచెం.
లైట్ వెయిట్ ట్రెండింగ్ మేడం, ఎక్కువ ఇన్స్టాగ్రామ్లో ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ అయ్యే శారీ
ఇప్పుడు ఇన్స్టాలో ఎక్కువ ట్రెండ్ అవుతున్నాయి కదా, అన్నీ ఇవే అనమాట.
ఇది. ఇంకొక టైప్ ఆఫ్ ఉప్పాడ శారీస్ అండి. ఇది కంచి బార్డర్ వస్తుంది. శారీ వచ్చేసి వెయిట్ చాలా తక్కువ ఉంటుంది. శారీ అంతా ఇట్లా వస్తుంది. ఇది కొంగు అండి,
యాక్చువల్గా కలర్ వచ్చేసి మనకి లైట్గా షేడ్ అవుతుంది, పింక్ బార్డర్ ఇది.
కొంగు ఇది అండి. బ్లౌజ్ వచ్చేసి పింక్ కలర్.
ఇప్పుడు కరెక్ట్ కలర్ కనిపిస్తుంది చూడండి, ఈ కలర్ ఉంది శారీ.
ఇది వచ్చేసి 4000 అండి
ఇది వచ్చేసి 4000 మనకి రీటైలే, సింగిల్ పీసెస్ లెక్క తీసుకోవచ్చు దీన్ని.
రీటైల్ ప్రైస్. ఇందులో కలర్స్ వచ్చేసి
దీంట్లో మనకి కలర్ ఆప్షన్స్ తక్కువ ఉన్నాయి, ఓన్లీ 3 ఉన్నాయి. యాక్చువల్గా పెళ్లి కూతుర్లు కడతారు కదా, సో ఆ శారీస్ అనమాట ఇవి.
ఇది ఇంకొక టైప్ ఆఫ్ ఉప్పాడ శారీస్ అండి. ఇది 2 కలర్స్ వస్తుంది శారీ, హాఫ్ అండ్ హాఫ్ మాదిరి. బార్డరు కంచి బార్డర్ మాదిరి ఉంటుంది. బుట్టాలన్నీ ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది కాస్ట్ వచ్చేసి 4000 అండి. Blouse green colour.
ఉప్పాడలోనే ఇది కూడా ఇంకొక టైప్ అండి, మనకి
ఇంకో టైప్
ప్యూర్ పట్టు.
ప్యూర్ పట్టు ఇదైతే.
ఏమంటే కలర్ ఇంకో కలర్ వస్తుంది శారీలో.
మనకి బార్డర్ వచ్చేసి 2 షేడ్స్ ఉంటాయి. ఇక్కడ మనకి గ్రీన్ అండ్ కాపర్ బార్డర్ వచ్చింది.
చూసేసి
ఇది వచ్చేసి రీటైల్ ప్రైస్ వచ్చేసి 4000 అండి.
4000
హోల్సేల్ ఇస్తారా ఇది?
హోల్సేల్
ఇది హోల్సేల్ లేదు, only retail price.
retail Price.
Okay.
ఇందులో కలర్స్ వచ్చేసి
So colour options అయితే చాలానే ఉన్నాయి. శారీస్ వచ్చేసి ప్యూర్ ఉప్పాడ అనమాట. ఇది ప్యూర్ పట్టు శారీస్ అనమాట, అందుకే కాస్ట్ ఒకటండి. మనకి ఉప్పాడలో మనం జరీ బట్టి కాస్ట్ మారిపోతూ వస్తుంది. మనం ఎంత ప్యూర్ జరీ పెడితే అంత కాస్ట్ ఇంక్రీజ్ అవుతూ వస్తుంది. మనకి స్టార్టింగ్
జరీ బార్డర్ కూడా మేడం, బార్డర్ తర్వాత జరీ గంట మార్పులు ఉంటాయి, అట్లా ఉంటుంది. క్వాలిటీ కొద్దీ ఉంటుంది రేటు.
ఓకే, క్వాలిటీ కొద్దీ మనకి కాస్ట్ ఉంటుంది.
రేటు ఇదంతా ప్యూర్ జరీ, ప్యూర్ అంతా మేడం.
ఓకే,
బార్డరు
డన్. ఇవి వచ్చేసి హ్యాండ్లూమ్ శారీస్ అండి. ఇందాక మనం చూసింది కూడా హ్యాండ్లూమ్ శారీసే. హ్యాండ్లూమ్లో ఇది.
ఇది ఒక టైప్ ఆఫ్ హ్యాండ్లూమ్ శారీ అండి. ఇది కంచిపట్టు శారీస్. బార్డర్ వచ్చేసి పెద్ద బార్డర్, కంచి బార్డర్. ఇవి చిన్న చిన్న బుట్టాలు, ఇలా ఉంటుంది శారీ అంతా. ఇది కొంగండి, రిచ్ రిచ్ పళ్ళు. ఇది వచ్చేసి బ్లౌజు. ఇందులో కలర్స్ వచ్చేసి
మనకి పెళ్ళిళ్ళకి తీసుకుంటాం కదా బయట షాపింగ్ మాల్స్లో 15,000, 12,000 ఆ కేటగిరీ శారీస్ ఇవి. యాక్చువల్లీ మనకి ఎందుకు ఇంత తక్కువ ప్రైస్ అంటే మ్యానుఫ్యాక్చరింగ్ వీళ్ళే, షాప్ సొంత షాప్, రెంట్ అలా ఏం లేకుండా వీళ్ళే సేల్ చేస్తారు కాబట్టి మనకి ఇంత తక్కువ ప్రైస్. ఇవి మనకి షాపింగ్ మాల్స్కి వెళ్తే ఆ రెంటల్స్ వాళ్ళ పేబుల్స్ అన్నీ కూడా మనకి యాడ్ అవుతాయి కాబట్టి డబుల్ అవుతుంది కాస్ట్. సో ఇవి వచ్చేసి మనకి కలర్ ఆప్షన్స్.
ఈ కాస్ట్ వచ్చేసి 5200 అండి.
ఇది కాస్ట్ వచ్చేసి 5200 పడుతుంది మనకి.
ఇది బ్రోకెట్ అండి, పట్టు శారీస్.
ఇది బ్రోకెట్ పట్టు శారీ అండి.
ఇది తక్కువ రేంజ్ మామూలుగా ఎస్ఎస్సీకి వస్తుంది.
ఇది మనకి మిక్స్డ్ సిల్క్ వస్తుంది.
శారీ అంతా ఇట్లా వస్తుంది. బార్డర్ వచ్చేసి కంచి బార్డర్ వస్తుంది, సెమీ కంచి బార్డర్. మళ్ళీ బార్డర్ ఎంత పెద్దగా ఉండదు మరి.
బార్డర్ వచ్చేసి మనకి అంత పెద్దగా ఉండదు, అంత చిన్నగా ఉండదు. Semi Kanchi border, sorry semi Kanchi border మనకి. ఇది ప్యూర్ పట్టు అయితే కాదు, మిక్స్డ్ వన్, కానీ స్మూత్గానే ఉంది క్లాత్, లైట్ వెయిట్లో ఉంది. మోర్ ఓవర్ లైట్ వెయిట్ ఉంది.
ఇది హాఫ్ మిక్స్.
హాఫ్ మిక్స్ అండి.
ఇందులో కలర్స్ వచ్చేసి
ఇందులో కలర్స్ ఉన్నాయి. ఇవి కాస్ట్ మనం చెప్పలేదు.
ఇది కాస్ట్ వచ్చేసి 4500 అండి.
ఇది 4500 అండి కాస్ట్. ఇది ప్యూర్ పట్టు శారీ అండి.
ప్యూర్ పట్టు శారీ అండి. శారీ అంతా ఈ విధంగా వస్తుంది.
హ్యాండ్లూమే కదా ఇది కూడా?
హ్యాండ్లూమ్ అండి, హ్యాండ్లూమే.
ఇది కూడా హ్యాండ్లూమ్ పట్టు శారీ, ప్యూర్ అండి. అయితే ఇది కాంట్రాస్ట్ బార్డర్.
కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, బార్డర్
దీంట్లో సెల్ఫ్ బార్డర్ కూడా ఉన్నాయి మనకి. లైట్ వెయిట్ ఉంది ఇది కూడా.
లైట్ వెయిట్. ఎంత కాదు
8000 రూపీస్. ఇందులో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మనకి.
సెల్ఫ్
ఇదే శారీ మనకి బయట షోరూంలో 14-15 వేలు అమ్ముతున్నారంటండి సేమ్ శారీ. ఇక్కడ నుంచే మనకి ఏదండి మీరు చెప్పారు, అవి షాపింగ్ మాల్స్ ఏవి చెప్పారు? పర్లేదు చెప్పండి.
CMR
CMR shopping mall, RS Brothers అలాంటి వాటికి వీళ్ళు ఇక్కడ నుంచి సప్లై చేస్తున్నారు.
RS.
మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ కాబట్టి తక్కువ పడుతున్నాయి మనకి. ఇందులో కలర్ ఆప్షన్స్ మనకి ఇవన్నీ.
కలర్ ఆప్షన్స్ కూడా బాగున్నాయి.
ఎంత టిష్యూ ఎంతనా?
అందులోనే టిష్యూ టిష్యూ
సేమ్ కాస్ట్లో మనకి టిష్యూ మీద ప్యూర్ పట్టు.
ప్యూర్ మేడం. జరి బాపు మీద పట్టు మేడం.
ఇది జరీ మీద పట్టు.
జరి మీద.
ఇవి కూడా వేసాయి.
ఇవన్నీ కూడా మనకి ఒకటే రేంజ్, 8000 రేంజ్, ప్యూర్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా.
ఒకటే రేటు. ఇవన్నీ కలర్స్.
మాక్సిమం ప్రైస్ ఇదేనా అన్న ఇక్కడ? సారీ, ఇక్కడ
అది వచ్చేసి 10,000 దాకా ఉంటుంది.
11,000 అవుతుంది. 11,000.
ఇది ప్యూర్ వెడ్డింగ్ శారీ అండి. శారీ అంతా అట్లా వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్. ఇది వచ్చేసి కొంగండి. బ్లౌజ్ వచ్చేసి రెడ్ కలర్.
మీకు యాక్చువల్గా వీడియోలో కొంచెం డార్క్ కనిపిస్తుంది కదా, ఇది ఈ కలర్ ఉంది యాక్చువల్లీ.
ఇది ప్రైస్ వచ్చేసి 11,000 అండి.
ఇది కొంతమంది పెళ్లి కూతుర్లు కడతారు కదా తలంబ్రాలకి వైట్ శారీ, అది 2200 అండి ఇక్కడ. చాలా బాగుంది ఇది కూడా, తక్కువ వెయిటే.
జాకెట్ నన్ను
ఇది కూడా ప్యూర్ వెడ్డింగ్ శారీ అండి. శారీ అంతా ఇట్లా వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్. ఇది కూడా 11,000 రూపీస్ అండి. ఇది ప్యూర్ కంచిపట్టు శారీ అండి. వెయిట్లెస్ శారీ.
ప్యూర్ కంచిపట్టు, లైట్ వెయిట్ శారీ,
శారీ అంతా ఇట్లా లైట్ వెయిట్ శారీ అంతా ఇట్లా వస్తుంది.
పెళ్లి కూతుల శారీ ఇది.
ఎంత?
8,000 పడుతుంది అది.
ఇది వచ్చేసి 8,000 రూపీస్ అండి.
ఇది 8000 అంటండి.
చాలా వెయిట్ తక్కువ ఉంటుందండి.
పెళ్లి కూతుర్లకు మాత్రం భలే ఉంటుంది. చాలా లైట్ వెయిట్ ఉంది శారీ, ప్యూర్ పట్టు, ప్యూర్ కంచి పట్టు. వీళ్ళ దగ్గర బ్రైడల్ కలెక్షన్సే కాకుండా మనకి పార్టీ వేర్ కలెక్షన్ కూడా ఉంది. ఒక్కసారి ఈ శారీ చూడండి, నాకైతే ఎంత నచ్చిందో. జస్ట్ వైట్ కలరు నేను మావి పెడతాను, గబ్బులు చెప్తాను దాని అని చెప్పి తీసుకోలేదు, కానీ పార్టీ వేర్ అయితే అద్దరిపోయింది. ఈ శారీ చూడండి, 1000 రూపీస్ అంటే ఈ శారీ ఎంత స్మూత్ ఉందో అంత ఎలిగెంట్గా ఉంది మనకి. ఆ లైటింగ్కి నైట్ టైం ఏదైనా పార్టీ ఉన్నప్పుడు ఈ పార్టీ వేర్కి పర్ఫెక్ట్ శారీ అసలు ఎంత బాగుందో. 1000 రూపీసే అంట.
దీంట్లో మనకి లైట్ కలర్సే ఉన్నాయి ఆప్షన్. ఇదొకటి, ఇంకొక 2 కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలా స్మూత్ ఉంది శారీ అయితే. కలర్ ఆప్షన్స్ వచ్చేసి ఇదో ఈ కలర్ ఒకటి, ఇది కాకుండా లైట్ బ్లూ షేడ్లో ఒక కలర్ ఆప్షన్ ఉంది. ఈ 2 కలర్స్ ఉన్నాయన్నమాట. ఇది వచ్చేసి ఇంకొక టైప్ అన్నమాట. వర్క్ శారీస్ ఉన్నాయండి, వర్క్ శారీస్ ఉన్నాయి. తర్వాత ఆన్లైన్లో మనము జిమ్మిచ్చి శారీస్ అని చూస్తున్నాం కదా, అది 750కే ఉంది ఇక్కడ మనకి. జిమ్మిచ్చి అంటారు కదా అది, అది యాక్చువల్గా 1200కి నేను ఆకృతిలో తీసుకున్నా, అది మనకి ఇక్కడ 750కి ఉంది. ఇదిగోండి, ఇవి జిమ్మిచ్చి శారీస్ అంటారంట ఇవి. ఇవే కాదు, వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్ ఉంది. నార్మల్ మన డైలీ వేర్ శారీస్ దగ్గర నుంచి అన్నీ ఉన్నాయి. పావడాలు ఉన్నాయి, తర్వాత జాకెట్లు ఉన్నాయి. పావడాలు అంటే లంగాలు అంటారు కదా మనకి, శారీ పెట్టికోట్స్ అవి. యాక్చువల్గా వీళ్ళు క్లాత్ తీసుకొని స్టిచ్ చేపించి బయట షాప్స్ కూడా వేస్తారంట. ఈ బ్లాక్ శారీ చూసినారా ఎంత బాగుందో, ఇది అరౌండ్ 1100 చెప్పారు. 1100 అండి ఈ శారీ. ఇది కూడా నాకు చాలా నచ్చింది, బ్లాక్ కూడా. ఏమంటే బ్లౌజ్ అనేది కొంచెం మనకి ఏమంటారు రెడ్ కలర్ వచ్చింది. నాకు అంత రెడ్ కలర్ నాకు నచ్చలేదు, కానీ వేసుకున్న వాళ్ళకి బాగుంటుంది. ఇకపోతే ఈ వర్క్ శారీ ఇది వచ్చేసి 1400 అండి ఈ వర్క్ శారీ. ఇది కూడా చాలా బాగుంది. ఇది కలర్ ఆప్షన్స్ వచ్చేసి 3 ఉన్నాయి, 3 4 ఉన్నాయి. బట్ ఇదైతే నాకు నచ్చింది. ఈ బ్లౌజ్ కూడా చాలా బాగుంది ఇది బ్లౌజ్. వీటితో పాటుగా మనకి అబ్బాయిలకి షేర్వాణి వేస్తారు కదా వర్క్ వచ్చేసి, ఆ షేర్వాణి క్లాత్ ఏదైతే ఉంటుందో అది కూడా ఉంది వీళ్ళ దగ్గర. అడ్రస్ వచ్చేసి క్లియర్గా చెప్తా వినండి. విజయ్ కుమార్ థియేటర్ దాటిన తర్వాత ప్రొద్దుటూరు అండి, కడప జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్లో కడప జిల్లా ప్రొద్దుటూరులో మనకి రాజీవ్ సర్కిల్ దగ్గర నుంచి గాంధీ రోడ్కి వెళ్తాం కదా, గాంధీ రోడ్ దగ్గర విజయ్ కుమార్ థియేటర్ అంటారు యాక్చువల్గా. అక్కడ గాంధీ రోడ్ నుంచి జమ్మలమడుగు వెళ్ళే రూట్ ఉంటుంది కదా, ఆ రూట్లో కొంచెం ముందుకు వస్తే ఆంజనేయ స్వామి విగ్రహం కనిపిస్తుంది. ఆంజనేయ స్వామి విగ్రహంకి ఆపోజిట్లో బెంగళూరు అయ్యంగార్ బేకరీ ఉంది. దాని పక్క సందు స్ట్రైట్గా చాలా ముందుకు వెళ్తే గోపి రైస్ మిల్ అని ఒకటి వస్తుంది. ఆ గోపి రైస్ మిల్ దగ్గరే ఉంటుంది మనకి వెంకటలక్ష్మి సిల్క్స్. నన్ను నమ్మి ఒక్కసారి షాప్కి వెళ్ళి విజిట్ చేయండి, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. Best price. ఇందాక 1400 అని చెప్పాను కదా, ఈ శారీ అనమాట. ఈ శారీలో మనం ఆల్రెడీ కలర్ ఆప్షన్స్ చూసాం కదా. సో ఇది శారీ. ఇదన్నీ కూడా మనకి జార్జెట్, షిఫాన్ వీటి మీద వర్క్ ఉన్న శారీస్ ఉన్నాయి. చాలా కంఫర్ట్ ఉన్నాయి, పట్టుకోవడానికి చాలా స్మూత్ ఉన్నాయి. పావడాలని చెప్పాను కదా, చూడండి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. కిషోర్ గారు, రమేష్ గారు వీళ్ళిద్దరిలో మీరు ఎవరికైనా వీడియో కాల్ చేయొచ్చు. మీకు ఏదైనా అడ్రస్ డౌట్ ఉన్నా ఈ కాంటాక్ట్ నెంబర్స్కి కాంటాక్ట్ చేయండి. ఇక్కడ హోల్సేల్ ఉంది, రీటైల్ ఉంది. హోల్సేల్కి రీటైల్కి పెద్ద వేరియేషన్ ఏం లేదు, జస్ట్ 200-300 వేరియేషన్ అంతే. సో మనం డైలీ వేసుకునే కుర్తీస్ ఉన్నాయి, టాప్స్ ఉన్నాయి, లెగ్గిన్స్ ఉన్నాయి, ఫాల్స్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఒక్కసారి వెళ్ళి విజిట్ చేయండి, అస్సలు డిసప్పాయింట్ అవ్వరు. నాకు చాలా నచ్చింది షాప్. నచ్చిందంటే ఇన్ సెన్స్ కలెక్షన్ నచ్చింది, ప్రైస్ నచ్చింది ముఖ్యంగా.